కషాయం అంటే ఏంటి? కషాయం ఎందుకు తీసుకోవాలి? చాలామంది కొందరు ఫోన్ చేస్తారు, కషాయాలు తాగుతున్నాం siridhanyalu తినట్లేదంటారు. కొందరు siridhanyalu తింటున్నాం కషాయాలు దొరకట్లేదంటారు. రెండు కలిసి చేసినప్పుడు మీకు చాలా వరకు చేంజెస్ బాగా తొందరగా బాడీలో కనిపిస్తాయి. సో కషాయం అనేది తాత్కాలికం, అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేది. బ్యాక్గ్రౌండ్లో మీ రోగాన్ని కరెక్ట్ చేసుకుని వచ్చేది, క్రమేణంగా నిదానంగా బాడీ నుంచి రోగాన్ని ఎలిమినేట్ చేసేదానికి siridhanyalu అయితే కషాయాలు అప్పటికప్పుడు ఎఫెక్ట్ వస్తాయి, ఇమీడియట్ రిజల్ట్స్ ఇచ్చేలాంటివి కషాయాలు. సో రెండు చేసినప్పుడు మీకు short term and long term benefits దొరుకుతాయి. సో అసలు ఈ కషాయం అంటే ఏంటి? చుట్టూ దొరికేలాంటి ఆకులు, వేరులు, పూలు, కొన్ని దాంట్లో విత్తనాలు, depending on the plant different parts of the ప్లాంట్ని వాడుకొని దాంట్లో ఉన్న ఔషధి గుణాలని మాకు తీసుకునేలాగా నీళ్ళలో రెండు మూడు నిమిషాలు ఉడికించి, ఎందుకు చెప్తున్నాను రెండు మూడు నిమిషాలని స్ట్రెస్ చేసి, ఎందుకంటే చాలామంది ఎస్పెషలీ కరోనా టైం నుంచి స్టార్ట్ చేశారు, అర్ధ లీటర్ నీళ్ళు తీసుకొని ఉడికించి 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 అది ఒక్క గ్లాస్ అయ్యేంత వరకు ఎక్కువగా ఉడికించి దాంట్లో ఒకటి కాదు రెండు కాదు పది పదార్థాలను వేసి వేసి ఉడికించి దాన్ని తాగితే, దాన్ని ఎక్కువ రోజులు వాడితే గ్యాస్ట్రిక్ ఇష్యూస్, వేడి చేసేది, ఇది అది అంతా అవుతుంది. మేము చెప్తున్న కషాయం చాలా చాలా సింపుల్. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు తీసుకోండి. ఆకులు ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా లేదు. పెద్ద ఆకులు అయితే ఒక్క ఆకు చాలు. మీడియం సైజ్ అంటే మూడు నాలుగు ఆకులు. చిన్న ఆకులు కొత్తిమీర కానీ మెన్ పుదీనా కానీ మెంతాకు కానీ అలాంటివి అయితే సగం పిడికిడంతా ఒక్కరికి అవసరం, అంతే మీకు కావాల్సినది. దాన్ని ఒకసారి బాగా కడిగేసి ఆకుల్ని ఊరికే ఇలా తుంచి మరుగుతున్న నీళ్ళ లోపల వేయండి. ఆ దాన్ని మిక్సీలో వేసి జజ్జి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆకుల్ని ఇలా తుంచేసి నీళ్ళల్లో వేయండి. ఫ్రెష్ ఆకులే వాడాలి. ఎండిపోయిన ఆకులు, ఆకులు పొడిలు దీనికి పనికి రాదు.
సో ఫ్రెష్ ఆకుల్ని వేసి త్రీ మినిట్స్ సిమ్లో పెట్టండి, అంతే. ఎక్కువ బాయిలింగ్ చేయాల్సిన, హై ఫ్లేమ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సిమ్లో మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి అలాగే ఉన్నియండి. ఆకులో ఉన్న రసం అంతా నీళ్ళలో బాగా కారిపోతుంది. దాని తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకుని ఆకుని తీసేయండి, దాంతో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆకు తీసేసి ఉట్టి ఆ ఉడికించిన నీళ్ళని అవసరం ఉంటే బెల్లం వేసుకోండి. అన్ని ఆకులు చేదు ఉండవు, కొన్ని మాత్రమే చేదు ఉంటాయి. దానికి అవసరం ఉంటే బెల్లం వేసుకోవచ్చు, లేదంటే అలాగే తాగినా మంచిది. ఒక one fifty M L two hundred M L అంతా పడిగడుపున తాగినప్పుడు ఎన్నో రకాల బెనిఫిట్స్ మాకు దొరుకుతాయి. సో ఎలాంటి బెనిఫిట్స్ కషాయం వల్ల ఏ మంచిది జరుగుతుంది దేహంలో? ఫస్ట్ బెనిఫిట్, అన్ని ఆకుల కషాయాలు బ్లడ్ థిన్నర్గా పనిచేస్తాయి. ఏ రకంగా? చక్కెర తిన్నప్పుడు మేము గ్లూకోజ్ని రక్తంలో స్పైక్ అయినప్పుడు రక్తము పల్సగా ఉండాల్సినది జామున్ పాకంలాగా చిక్కగా అయిందని అనుకున్నామో, అదే రకంగా ఆపోజిట్ ఎఫెక్ట్ ఆకుల కషాయాలు తీసుకున్నప్పుడు చిక్కగా ఉన్న రక్తము మళ్ళా వెనక్కి పల్సగా అవుతుంది. సో ఎలా జామున్ పాకం చేసేటప్పుడు నీళ్ళు ఉడికించి చక్కెర వేస్తే పాకం అయిందో, అదే ఉడుకుతున్న నీళ్ళకు ఆకులు వేసినప్పుడు మీరు చూడొచ్చు, ఆ నీళ్ళు ఇంకా పల్సగా అయినట్టు అనిపిస్తుంది. సో అదే ఎఫెక్ట్ బ్లడ్ లోపల కూడా జరుగుతుంది. ఏ ఆకైనా సరే అది ఆకుల కషాయం తాగినప్పుడు రక్తము థిన్గా ఉండేదానికి, రక్తం పల్సగా ఉంటే ప్రసారం బాగా జరుగుతుంది, అన్ని అంగాంగాలకి పోషకాంశాలు దొరుకుతాయి, కల్మషాలు తీసేసేదానికి సహాయం అవుతుంది. సో కషాయాలు తాగేదానివల్ల బ్లడ్ థిన్గా ఉండి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేదానికి సహాయం అవుతుంది. రెండోది ఇమ్యూనిటీ బూస్టర్. మీ దేహానికి రోగ నిరోధక శక్తిని ఇచ్చేదానికి కషాయాల పాత్ర చాలా పెద్దది. ఏం చేస్తాయి కషాయాలు? ఇప్పుడు ఎప్పుడైనా తోడుకు వేసేదానికి పెరుగు లేదంటే ముందు కాలంలో ఏం చేస్తున్నారు, మిరపకాయ తొట్టెల్ని తీసేసి పాలలో వేసి పెడితే అది పెరుగు అవుతుంది. చేసారా ఎప్పుడైనా? చూసారా? మిరపకాయ తొట్టెలతో పెరుగు చేసుకోవచ్చు. అర్థం ఏంటి? మిరపకాయ తొట్టెమల్లో తోడుకు వేసినప్పుడు దొరికేలాంటి లాక్టోబాసిలస్ తొట్టిమల్లో కూడా ఉంది. అవే బ్యాక్టీరియాలు పాలని పెరుగుగా మారుస్తాయి. అదే రకంగా ప్రతి ఒక్క ఆకు వెనకాల కూడా కొన్ని రకమైన బ్యాక్టీరియాలు ఉంటాయి. సో ఏం చేస్తాము, ఆ బ్యాక్టీరియాలతో పాటు ఆకుల్ని తీసుకొని మూడు నిమిషాలు ఉడికించినప్పుడు బ్యాక్టీరియాలు అయితే చనిపోయాయి, కానీ ఆ చనిపోయిన బ్యాక్టీరియాని మేము లోపలికి తీసుకున్నప్పుడు అవి యాంటీజెన్గా పనిచేస్తాయి. ఏంటి ఈ యాంటీజెన్ అంటే? దేహంలో ఇమ్యూన్ రెస్పాన్స్ని స్టిమ్యులేట్ చేసేది, ట్రిగర్ చేసేలాంటి పదార్థాన్ని యాంటీజెన్ అని పిలుస్తాం. సో దేహం ఏం చేస్తుంది, ఓ బయట నుంచి బ్యాక్టీరియా వచ్చింది అని it will recognise, దానికి విరుద్ధంగా యాంటీబాడీని తయారు చేస్తుంది. సో యాంటీజెన్ యాంటీబాడీ కలిసినప్పుడు దేహం దీన్ని బయటి పదార్థము, దీన్ని డిస్ట్రాయ్ చేయాలి, పెరగనీయకూడదు అని రికగ్నైజ్ చేస్తుంది. సో ఈ బ్యాక్టీరియా హార్మ్లెస్, ఆల్రెడీ చనిపోయింది, మాకు అదేం చెడ్డది చేసేలాంటిది కాదు. కానీ దానికి రెస్పాన్స్గా బాడీ యాంటీబాడీ తయారు చేసింది. అంతేకాదు ఏం జరుగుతుంది, దీన్ని స్టోర్ చేస్తుంది బాడీలో, మెమొరీ సెల్స్గా రెడీగా పెట్టుకొని ఉంటుంది. సో ఎప్పుడైతే నెక్స్ట్ టైం ఇదే రకమైన బ్యాక్టీరియా లైవ్ది మీకు బాడీ లోపలికి వస్తుంది, ఎవరో ఎక్కడో వెళ్ళారు, తుమ్మారు, మీ దగ్గరే దగ్గారు, మీకు ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళింది గాలి తీసుకున్నప్పుడు, అప్పుడు మీ బాడీ స్టార్ట్ రియాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ స్టోర్ అయిన మెమొరీ సెల్స్ నుంచి యాంటీబాడీస్ రెడీగా ఆల్రెడీ ఉన్నాయి. అవి వచ్చి యాంటీజెన్తో చేరి బాడీ ఆ ఇన్ఫెక్షన్ని తొందరగా క్లియర్ చేసేలాగా అవుతుంది. సో ఎప్పుడైతే మీరు వేరే వేరే ఆకుల కషాయాల్ని తీసుకుంటూ ఉంటారో, ఒక వారం ఒక రకమైంది, ఇంకో వారం ఇంకో రకమైంది, ఒక వారం తిప్పతీగ, ఇంకో వారం తమలపాకు, ఇంకో వారం వేపాకు, ఈ రకంగా వేరే వేరే ఆకుల కషాయాలు వాడుతుంటారో అప్పుడప్పుడు వేరే వేరే రకాల బ్యాక్టీరియాలు మీ బాడీకి యాంటీజెన్గా ఇస్తుంటారు. అవన్నిటికీ విరుద్ధంగా వేరే వేరే రకాల యాంటీబాడీస్ని తయారు చేసి స్టోర్ చేసి పెట్టుకున్నారు కాబట్టి మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇన్ఫెక్షన్స్ అక్రాస్ వచ్చినప్పుడు ఏ రకమైన బ్యాక్టీరియా వైరస్లు వచ్చినా మీ బాడీ ఆల్రెడీ రెడీగా ఉంటుంది. సో క్విక్ ఇమ్యూన్ రెస్పాన్స్ ఉంటుంది బాడీలో. అందుకే ఇన్ఫెక్షన్స్ మీకు ఎప్పుడు ఎక్కువగా కాకుండా, ఇప్పుడు పిల్లలకి అలాగే కదా, స్కూల్కి పంపిస్తే ఒక్కరికి ఉంటే మొత్తం అందరికీ క్లాస్లో జలుబులు జ్వరాలు. రెండు రోజులు వెళ్తారు స్కూల్కి, జ్వరం వస్తుంది, ఇంట్లో పిలుచుకొచ్చి ఒక కోర్స్ యాంటీబయాటిక్ ఇస్తారు, ఒక వారం అంతా రెస్ట్ అవుతుంది, మళ్ళీ స్కూల్కి వెళ్తారు, ఒక వారం బాగుంటారు, మళ్ళా రిపీట్. సో ఈ రకంగా మళ్ళా మళ్ళా జలుబులు జ్వరాలు ఇవి అవి రాకూడదంటే ఇమ్యూనిటీ బిల్డ్ చేసుకోవాలంటే వేరే వేరే రకమైన యాంటీజెన్స్ యాంటీబాడీస్ మీ బాడీలో రెడీగా ఉండాలంటే వేరే వేరే ఆకుల కషాయాలు తాగినప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఎంత కాన్ఫిడెన్స్తో చెప్తున్నా, ఎందుకంటే కరోనా టైంలో ఇంకా వ్యాక్సిన్ వచ్చే ముందు అందరూ భయపడి ఇంట్లో ఉంటున్న టైంలో ఎంతోమంది కరోనా పాజిటివ్ కేసు వాళ్ళని డైరెక్ట్గా పేషెంట్ లాగా చూసి బాగా చేసినా కూడా మా ఇంట్లో ఎవరికి ఈ ప్రాబ్లం ఏది కరోనా, కోవిడ్, వేరే ఎన్నో రకాల డెంగ్యూలు వచ్చాయి, చికెన్ గున్యాలు వచ్చాయి, అన్ని టైమ్స్లోనూ హోమియోపతి మందులు ప్రివెంటివ్గా ఇస్తూ అందరికీ కషాయాలు తాగండి అని ఆల్రెడీ రోగం వచ్చిన వాళ్ళకి మందులు ఇస్తున్నా కూడా మాకు ఈ రకమైన సాంక్రమిక రోగాలు ఎప్పుడూ ఇబ్బంది చేయలేదు. ఎందుకంటే ఇంట్లో అందరూ ఈ కషాయాలు తాగి ఇమ్యూనిటీని స్ట్రాంగ్గా ఉంచుకున్నాం. ఏ కషాయాలు ఇమ్యూనిటీని పెంచేదానికి ఏడు రకాల కషాయాలు ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ గరిక, అన్ని దానికంటే చిన్న గడ్డితో స్టార్ట్ చేస్తూ ఫస్ట్ వన్ గరిక, రెండోది తులసి, తిప్పతీగ, కానుగ, బిల్వం, వేప, రావి. సో చిన్న గడ్డి నుంచి అన్ని దానికంటే పెద్ద మాను రావి చెట్టు.
సో ఈ ఏడు ఎందుకు సెలెక్ట్ చేసాం? వేరే వేరే రకమైన స్పీషీస్ ఆఫ్ ప్లాంట్స్. ఒకటి గడ్డి అయితే, ఇంకొకటి చిన్న మొక్క అయితే, ఇంకొకటి తీగ అయితే పెద్ద మాను వరకు. సో వేరే వేరే స్పీషీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నదానికి కారణం వేరే వేరే రకమైన బ్యాక్టీరియల్ బయోమ్ ఉంటాయి దీంట్లో. So wide variety of antigens మీకు ఈ ఏడు ఆకుల్లో దొరుకుతాయి. సో ఒక్కొక్క వారం ఒక్కొక్క రకమైన కషాయం వాడేదాంతో మీ ఇమ్యూనిటీ బాగా బిల్డ్ అవుతుంది. సో సెవెన్ వీక్స్ అలా ఇంకోసారి రిపీట్ చేయండి. ఇప్పుడు ఎప్పుడో సడన్గా ఆల్రెడీ న్యూస్లో చూపిస్తున్నారు, ఓ మళ్ళా కరోనా వస్తుంది, ఓ నిఫా వైరస్ వచ్చింది అని చెప్తుంటే, తొందరగా ఇమ్యూనిటీ బిల్డ్ చేసుకోవాలంటే మూడు మూడు రోజులు అన్నీ చేసి టూ సైకిల్స్ చేయొచ్చు. టైం ఉంది. ప్రతిసారి యూజువలీ మేము సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు, అంటే చలికాలం వెళ్ళి ఎండాకాలం వచ్చినప్పుడు, ఎండాకాలం నుంచి చలికి మారుతున్నప్పుడు, ఆ టైంలోనే ఇన్ఫెక్షన్స్ యూజువలీ ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి. సో ఆ సీజన్ చేంజ్ అయ్యే ముందు పిల్లలకి ఈ కోర్స్ మొత్తం ఒకసారి చేయండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకమైన కషాయాన్ని వాడచ్చు. సో దీనిని ఇమ్యూనిటీ కషాయాలు అని పిలుస్తున్నాం. సో ఇది రెండో లాభం అయితే, మూడో లాభం కషాయాల్ని వాడేదాంతో స్పెసిఫిక్ మెడిసినల్ ఎఫెక్ట్స్. హోమియోపతి నుంచి, లోకల్ ట్రెడిషనల్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ నుంచి తీసుకొని ఎన్నో చెట్ల ఆకులు ఏ రోగానికి ఏవి మంచివి అనేది ఒక పెద్ద లిస్ట్ చేసాం. అది మీ పుస్తకంలో కషాయాల లిస్ట్ ఉంది. హండ్రెడ్ అండ్ ఫోర్ డిసీజెస్కో ఏంటో దానికి ప్రకారంగా కిడ్నీకి అయితే పునర్నవ, కొత్తిమీర, అరటి బోద ఇవి మంచివి, రణపాల మంచివి అని. హార్ట్కి అయితే బిల్పత్రము, రావి ఆకు, గరికాకు మంచివి, లంగ్స్కి అయితే తులసి, అల్లము, ఈ రకంగా పెద్ద లిస్ట్ ఉంది. సో దాని ప్రకారం చూసుకొని మీరు కషాయాలు చేసుకొని తీసుకోవచ్చు. సో అది స్పెసిఫిక్ టార్గెటెడ్ అంగానికి రోగానికి వచ్చేలాంటి effect. Traditional knowledge, ayurvedic knowledge, homeopathic plant medicines knowledge నుంచి కంపైల్ చేసిన లిస్ట్. సో ఏమేమి కషాయం వల్ల వచ్చే లాభాలు? రక్తం పల్సగా అవుతుంది, బ్లడ్ థిన్గా ఉంటుంది, అంటే ఆటోమేటిక్లీ బీపీ తగ్గుతుంది, ఆటోమేటిక్లీ బ్లడ్ ప్యూరిఫై అయింది, బాగా సర్క్యులేషన్ జరుగుతుంది. రెండోది ఇమ్యూనిటీకి వచ్చేలాంటి ఎఫెక్ట్. సో వేరే వేరే బ్యాక్టీరియాలు మాకు చనిపోయినవి కషాయం మూలకంగా డిఫరెంట్ బయోమ్స్ మాకు అందుతుంది కాబట్టి యాంటీబాడీస్ తయారు చేసి మెమరీలో ఉంచుకొని ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్గా ఉంచుకుంటాము.
మూడోది, రోగం బట్టి మెడిసినల్ ఎఫెక్ట్ లాగా మాకు కషాయం రూపంలో తీసుకున్నప్పుడు అవి బాగా పనిచేస్తాయి. సో ఈ మూడు రకాలుగా సింపుల్గా ఇంటి చుట్టూ ఒక పది పదహైదు వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ పెంచుకుంటే మాకు ఎన్నో రకాల లాభాలు దొరుకుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.